వాళ్ళ మా తల్లి మా ఊరు దేవత, మా ఊరు దేవత ఇద్దరు గొడవలు అయినాయి.
ఏ ఊర్లో అండి పేర్లు చెప్పండి?
ఒరిగాడు ఈ దువ్వ
ఒరిగేడు. దువ్వ.
పెద్ద యజ్ఞం అండి.
ఉమ్.
కొలతలు వేయించుకుంటే ఆ పొలిమొరికి ఈ పొలిమొరికి ఒరిగేళ్ళలోకి వెళ్ళిపోయింది ఆవిడ.
ఉమ్. ఇప్పుడు మీరు ఆ, గుడికి వెళ్తా ఉంటారండి?
ఇప్పుడు ఒరిమొరలో ఉంది.
గుడికి వెళ్తా ఉంటారా?
వెళ్తారు.
ఎత్తుకున్నాము పిల్లలు మారిపోయాడు, ఆడు
జనాలు ఖాళీ ఉండరండి, జనాలు ఖాళీ ఉండరు.
ఆ. ఏ వారం ఏ వారం అండి?
ఆదివారం మంగళవారం ఎప్పుడు ఇచ్చుకుంటారో
ఎప్పుడూ తీసి ఉంటుందండి.
ఉమ్.
ఆదివారం ఎక్కువ ఉంటారు.
ఉమ్.
ఏదో
మాది కాకరపర్రు.
ఒక దేవ ఆహా, మీది కాకరపర్రు అండి.
అప్పటికప్పుడు అందరితో ఉన్నా కూడా మారిపోయాడు చిన్నపిల్లప్పుడు.
చూడతారు.
ఇప్పుడు మీ మనవరాళ్ళు
ఈ దువ్వకే దానేశ్వరి తల్లి ఫేమస్.
దానమ్మ తల్లి,
ఆ, దానమ్మ తల్లి, దానమ్మ
దానేశ్వరి కదండి, దానమ్మ తల్లి.
దానమ్మ తల్లి
తల్లి అంటారు.
ఎవరు ఎవరు తీసుకెళ్ళి ఏమో మామ వచ్చింది తీసుకుపోయింది. బాగా ఎక్కువ పెట్టుకుంటారు ఆషాఢంలో బాగా పెట్టుకుంటారు దువ్వండి.
ఒకసారి చెప్పండి, ఈ ఊ- దువ్వ దానేశ్వరం గురించి చెప్పండి. ఆ,
ఆషాఢంలో పెట్టుకుంటారండి మొక్కులు బాగానే. మనం అనుకున్న పనులు బాగా అవుతాయండి.
ఆ,
అప్పుడు సత్యమైన తల్లి అండి.
ఉమ్,
కోరికలు బాగా తీరుతాయండి. ఏ కోరిక కోరుకున్నా మనకి తప్పనిసరి అవుతాయండి.
ఉమ్. మీరు ఎన్నాళ్ళ నుంచి వెళ్తున్నారండి?
అంటే ఒక ఇరవై సంవత్సరాల పైనుంచి తెలుసండి.
ఆ, ఉమ్,
అంతకుముందు ఎన్నాళ్ళో తెలుదండి మాకు. ఒక ఇరవై సంవత్సరాలు తెలుసు.
ఎప్పుడు మా చిన్నప్పుడు కూడా తే- ఉందండి.
ఉమ్. మీరు ఎప్పుడైనా వెళ్తారండి?
వెళ్తామండి, ఎప్పుడు వెళ్తామండి.
ఆ,
ఏటా ఏటా ఆటో కొనుక్కున్నామండి.
ఉమ్.
అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుని కోడిని కోసుకుంటామన్నారు మా అబ్బాయి. అక్కడికి వెళ్ళి వెళ్ళి మొక్కు తీర్చుకోవాలండి.
ఆహా. ఆ, ఆ, ఆ.
వెళ్తామండి.
ఈ దువ్వకి దానేశ్వరి తల్లి అంటే బాగా ఫేమస్ అందరూ.
దానమ్మ ఒరిగాడండి, దువ్వ కాదు ఒరిగాడు.
ఆ, ఒరిగాడ దానమ్మ తల్లి.
దానమ్మ తల్లి అంటే
ఓకే. ఆ, ఆ, సరే అండి, thanks అండి చెప్పినందుకు.
చాలా సత్యమైన తల్లి. నువ్వే
ఇవి ఏ ఊరండి ఈ ఊరు?
కాకరపాటు చెప్పు.
ఇది దువ్వండి.
దువ్వ
ఆ, ఇక్కడ ఫేమస్ ఏంటండి అమ్మవారు అంటున్నారు, చెప్పండి.
ఇక్కడ అమ్మవారు ఇంకొకరు దాన ఓడిపోయారు
దానమ్మ, ఒరిగేడు దానమ్మ.
ఇక్కడ ఒరిగాడు దానమ్మ.
అది. మరి దువ్వకి ఏర్పాటు గ్యామ జాతర ఉంటుంది.
అది తెలిసింది ఆవిడకి రథము అవన్నీ ఉన్నాయి.
దువ్వ వాళ్ళు ఒరిగేడుదని వీళ్ళు గొంత మీద దెబ్బలాటలు అయినాయి,
నేను పెద్దనా?
ఇక్కడ మరి ఏ తెలదో మనకు తెలదు.
కేసులు అయినాయి. కొలతలు వేయించుకుంటే ఒరిగేళ్ళలోకి వెళ్ళింది ఆవిడ.
మన చెత్తం తల్లి అన్నారు కూడా అలాగే వెళ్ళిపోయింది. ఆ టైంకి వెళ్ళింది.
కండవిల్లి సత్తమ్మ గుడి ఎలాగా అంతేనండి.
ఒరిగడ్డ ఇదంతా దుబ్బే అనుకుని వదిలేసుకున్నారు.
అప్పుడే.
వదిలేస్తే వాళ్ళకి.